Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా ఒక శారీతో బార్డర్ అనేది కిందికి ఇలా పెద్దగా రెడీ చేస్తూ చూడండి, ఈ బార్డర్కి మధ్యలో ఎక్స్ట్రా వెడల్పు అనేది వచ్చింది, అది ప్లెయిన్గా. ఆ ప్లెయిన్ని ప్యాక్ చేసేసి 2 బార్డర్స్ ఒకదాని పక్కకు ఉండే విధంగా ఇలా అయితే నేను స్టిచ్ చేశాను. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రెండు బార్డర్ మధ్యలో ప్లెయిన్గా వచ్చిందనమాట శారీ. ఆ శారీని ప్లెయిన్గా వచ్చిన దాన్ని తీసి ఒక కుచ్చులాగా పెట్టేసి బార్డర్కి గ్యాప్ లేకుండా ఇలా అయితే స్టిచ్ చేసేసాను. మీరు ఆల్రెడీ ఈ లెహంగా కటింగ్ అనేది చూడకపోతే వీడియో ఛానల్ విజిట్ చేసి ఈ లెహంగా కటింగ్ అనేది చూడండి. సో 11 ఇయర్స్ గర్ల్కి ఈ లెహంగా అనేది శారీతో ఫుల్ ఫ్రిల్స్ పెట్టేసి కుట్టానమాట. సో పై సైడు ఇప్పుడు కిందికి ఉంది చూడండి బార్డరు, ఆ బార్డర్ని తీసుకెళ్ళి ఈ మధ్యలో తీగలాగా వచ్చింది కదా, ఆ తీగలాగా వచ్చిన దానిపైన ఈ బార్డర్ని అటాచ్ చేసి స్టిచ్ చేస్తానన్నమాట. చూడండి, మనము ఆలోచిస్తే చాలా ఐడియాస్ వస్తాయన్నమాట, కానీ ఆలోచన మనం ఆలోచించమన్నమాట. చూడండి, బార్డర్ అనేది పెద్దగా వచ్చేటట్టు ఎంత అందంగా స్టిచ్ చేశానో నేనైతే. మీరు స్టార్టింగ్లో లెహంగా ఫోటో అయితే చూసారు కదా, సో వీడియో చూసేవాళ్ళు మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. చూడండి, స్టిచ్ చేసేసాను నేను, నీట్గా పెట్టేసి ఇలా అయితే స్టిచ్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఈ వీడియో దేనికోసం అంటే ఐరన్ ప్లీట్స్ మనం ఎలా పెట్టుకోవాలి, కరెక్ట్గా కుచ్చులు గ్యాప్ లేకుండా కరెక్ట్గా ఎలా రావాలి అని అంటే మనము నడుము సైజు అలాగే మనకు ఈ కుచ్చులు పెట్టే క్లాత్ ఎంత పొడవు ఉందనేది కొలుచుకోవాలన్నమాట. మనకు నడుము సైజు ఎంత వచ్చిందో ఆ సైజుని ఈ మన కుచ్చులు పెట్టే క్లాత్ బై చేయాలన్నమాట. చూడండి, మనకు కుచ్చులు పెట్టే క్లాత్ 157 మీటర్స్ అంటే సెంటీమీటర్స్ ఉంది. మనకు నడుము చుట్టూ కొలత 153, 2 ఇంచెస్ అటు ఇటు తీసేస్తే 124, మనకు నడుము లూజ్ అనేది 24 అనమాట. 153 తీసుకుంటే బై చేస్తే మనకు ఇలా 6.3 వచ్చింది. చూడండి, నేను టేప్తో 6.3కి మార్క్ వేశాను. అలాగే 1 ఇంచ్ గ్యాప్, 1 ఇంచ్కి ఒక మార్క్ వేశాను. 1 ఇంచ్కి ఈ మిగిలిన కుట్టు మొత్తం లోపలికి పెట్టేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో మీరు మళ్ళొకసారి వీడియోని వెనకకు వెళ్ళి చూడండి. నడుము మనము సైడ్కి 2 2 ఇంచెస్ సైడ్ జాయింట్ల కోసం 2 ఇంచెస్ వదిలేస్తాం కదా, అక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే 157లో నుంచి 4 ఇంచెస్ తీసేసాను. ఎందుకంటే ఇది ఫుల్ ప్రిల్స్ లెహంగా అనమాట. 2 సైడ్స్ ఒకే దగ్గర జాయింట్ ఉంటుంది కాబట్టి నేను 4 ఇంచెస్ వదిలేస్తే 153 ఈ ఫ్రిల్స్ క్లాత్ అన్నమాట. 24 ఇంచెస్ ఏమో మనకు నడుము లూజు. ఈ 24 ఇంచెస్ 253 బై చేస్తే మనకు 6.3 అలా వచ్చిందనమాట. సో దాన్ని మనం కరెక్ట్గా 6.3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని అందులో 1 ఇంచ్ ఇలా చూడండి, నేను చూపిస్తాను చూడండి. కరెక్ట్ 6.3కి మార్కింగ్ వేసి ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ వేస్తున్నాను. 1 ఇంచ్ గ్యాప్లో మిగతాది మొత్తం లోపలికి వదిలేసేయాలి. చూడండి, టోటల్ ఫ్రిల్స్ పెట్టాను. దీన్ని ఐరన్ పెడితే ఎలా ఉంటుందో చూడండి. చూడండి, ఐరన్ పెట్టాక లుక్ ఎలా ఉంది, నేను ముందు చూపించింది ఎలా ఉంది. అందుకే ఐరన్ ప్లీట్స్ పెట్టుకుంటే లుక్ అనేది చేంజ్ అవుతుంది. తర్వాత ఈ ఐరన్ ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత పైన బార్డర్ పైనకు మనం బెల్ట్ పెట్టాలని చూస్తున్నాను. నేనైతే లోపల ఎలాస్టిక్ బెల్ట్ పెట్టేద్దామని చూస్తున్నాను. సో ఎలాస్టిక్ బెల్ట్ కోసం నేనైతే ఒక బార్డర్ పీస్ని ఇలా అయితే అటాచ్ చేసి మన నడుము లూజు 24 ఇంచెస్ కదా, 24 ఇంచెస్కి నేను సైడ్ జాయింట్లోకి 2 2 వదిలేసాను కదా, అవి కలిపేసుకొని 24కి మొత్తం 4 ఇంచెస్ కలిపితే 28 ఇంచెస్ వెడల్పుతోటి ఈ బార్డర్ని తీసుకున్నాను. సో మనకు బెల్ట్ ఎలాస్టిక్ బెల్ట్ అనేది మనకు నడుము లూజ్ కంటే ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. 24 ఇంచెస్ కంటే 2 ఇంచెస్ తక్కువ తీసుకుంటే 22 ఇంచెస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఎలాస్టిక్ బెల్ట్ చూడండి, ఈ పైన బెల్ట్ ఏమో 28 తీసుకున్నాను, లోపడున్న ఎలాస్టిక్ బెల్ట్ ఏమో 22 తీసుకున్నాను. లోపల పెట్టేసి స్టిచ్ చేస్తే మనకు ఎలాస్టిక్ అనేది లోపలికి ఫిట్గా కుచ్చుల్లాగా వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని ఇలా 2 ఫోల్డ్గా చేసేసి లెహంగాకి స్టిచ్ చేద్దామని చూస్తున్నాను. చూడండి, ఇలా మనకు బెల్ట్ అయితే ఎంత హైట్లో ఎంత వెడల్పుతో కావాలనుకుంటే మన ఇష్టం అనమాట. మన ఇష్టం మీద ఈ బెల్ట్ వెడల్పు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పెట్టి కుట్టిన లెహంగాకి ఈ బెల్ట్ షేప్ని అయితే ఈ పట్టీని స్టిచ్ చేశాను. వెనకకి ఇలా ఫోల్డ్ చేసేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా దీనిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి మనకి ఎంతైతే బెల్ట్ వెడల్పు కావాలనుకుంటామో అంత మనకు కావాల్సిన వెడల్పులో ఇలా అయితే వెనకకు ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇలా స్టిచ్ వేస్తూ వెళ్ళిపోయిన తర్వాత సైడ్ జాయింట్లు అంటే 2 సైడ్స్ లెహంగాని పోగులు అనేటివి అసలు బయట కనిపించకుండా ఉండే విధంగా స్టిచ్ చేశానన్నమాట. అంటే మనం లెహంగా లోపలి సైడు మనం నడిచేటప్పుడు పోగులు అనేటివి తట్టకుండా ఉండడానికి 2 సైడ్స్ లోపలికి ఫోల్డ్ చేసి మనం స్టిచ్ వేసామంటే పోగులు అనేటివి ఈ లైనింగ్ పీసు అలాగే ఈ లెహంగా పీస్కి లోపలికి ఉంటాయన్నమాట. నేను ఓన్లీ లెహంగా ఫ్రిల్స్ మాత్రమే చూపించాను. లైనింగ్ పీస్ ఫ్రిల్స్ అనేటివి నేను మీకు ఎక్కువ చూపించలేదు. ఎందుకంటే లెహంగా ఫ్రిల్స్ ఎలా పెట్టామో ఈ లైనింగ్ ఫ్రిల్స్ కూడా సేమ్ అలాగే పెట్టాను. నా దగ్గర ఉన్న క్లాత్ని కవర్ చేస్తూ అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ పీస్ అనేది పెట్టానన్నమాట. ఒకే కలర్ కాకుండా వేరే క్లాత్ని కూడా అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ పీస్గా సెట్ చేశాను. సో శారీ పాతదే కాబట్టి, పాతదంటే ఒక 2-3 టైమ్స్ వేసిన శారీయే కాబట్టి మనకు కొత్త లైనింగ్ పీస్ అనేది వేయాలనిపించలేదు. చూడండి, లోపలికే ఉంటుంది కాబట్టి ఐరన్ ప్లీట్స్ కరెక్ట్గా 1 ఇంచ్ గ్యాప్తో ఎంత బాగా వచ్చేసాయో. ఇక్కడ చూడండి, ఈ బార్డర్ సైడు లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి మనము ఏదైతే ఎలాస్టిక్ బెల్ట్ పెట్టుకుందామని అనుకుంటున్నామో దాన్ని మనము దీని లోపటి నుంచి ఒక కాంట కానీ ఏదన్నా నీడిల్తో కానీ సెట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సైడ్కి ఇలా లైనింగ్ పీస్ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసి లోపలికి మలిచేసి స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనం బెల్ట్ అనేది దీంట్లోకి పెట్టేసుకుందాము. నా దగ్గర ఆల్రెడీ తీసుకున్న బెల్ట్ ఉంది చూడండి, ఇది ఒకేసారి తీసుకున్నాను. 150 రూపీస్కి బెండా అనేది వచ్చేసింది. మనకు కావాల్సినంత తీసుకోవచ్చు అనమాట. నేను చెప్పాను కదా, లెంత్ అనేది నడుము లూజ్ కంటే మనము ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. చూడండి, ఆల్రెడీ నా దగ్గర ఒక లెహంగా ఉంది, దానికి కూడా ఇలా థ్రెడ్తో దారాలతో కట్టే బదులు ఇలా ఒక బెల్ట్ పెట్టేస్తే సెట్ అవుతుందని నేను దాని లోపల బెల్ట్ పెట్టి సెట్ చేశాను. ఆల్రెడీ దాని నడుము సైజుని బట్టి ఇక్కడైతే నేను ఈ బెల్ట్ని కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అనమాట. ఫోల్డ్ చేసి లోపలికి కుట్టాలి కాబట్టి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఒక సైడ్ నుంచి పెట్టేసుకొని ఇక్కడ నేను లోపల పెట్టేది చూపించలేదు, ఒక పెద్ద కాంట తీసుకొని పెట్టేశాను. మనకు డోరీ ఎలా పెట్టుకుంటామో పాయింట్కి అలా అనమాట. ఇప్పుడైతే దాన్ని కలిపేసి ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేయాలి. ఇలా రెండు ఎండింగ్స్ ఒక సైడ్ పెట్టి స్టిచ్ చేయొద్దు ఎప్పుడైనా. ఈ బెల్ట్లని ఎలాస్టిక్ బెల్ట్లో ఒకదాని మీద ఒకటి పెట్టి కావాల్సినంత సైజులో పెట్టేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే నేను డోరీస్ కూడా కుట్టానమాట ఈ లెహంగాకి.
నీట్గా ఒక 2 డోరీస్ కుట్టేసి సెట్ చేశాను. రఫ్ ఇచ్చేసుకుంటున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసి నీట్గా ఇలా థ్రెడ్ని కట్ చేసిన తర్వాత చాలా ఈజీగా బెల్ట్ అనేది స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేశాక ఇక్కడ ఒక హుక్స్ పెట్టేసేయాలి, ఓపెన్లో ఉంటుంది కదా. కోసం ఈ ప్లెయిన్ క్లాత్ తీసుకొని అదే శారీలోది ఇలా అయితే ఒక పాదమందం గ్యాప్తో డోరీని అయితే స్టిచ్ చేస్తున్నాను. డోరీ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే లహంగా సెట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా నేనైతే లెహంగాను ఇలా స్టిచ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూడండి, డోరీస్ అనేటివి అక్కడ గంటల్లాగా పెట్టేశాను. Thanks for watching.